నమస్తే, నేను సే పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ అయితే గత రెండు రోజుల నుంచి ఈ వార్త మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడైతే తను రిమాండ్లో ఉన్నారు. నిన్న విచారణ కూడా జరిగింది అని తెలుసు మనకి. అయితే ఈ విచారణ జరగ జరిగినప్పుడు పోలీసులు ఏం ప్రశ్నలు అడిగారు, మరి పోసాని గారు ఏం ఆన్సర్స్ చెప్పారు, నిజంగా అసలు ఈ అరెస్ట్ వెనకాల ఏముంది, అసలు ఏం జరిగింది, అండ్ ఇంకొకటి ఇది ఫోర్టీన్ డేస్ రిమాండ్ అయితే ఉన్నారన్నారు, మరి బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా, ఇంకా ముందు ముందు మరి ఎలా ఉండబోతుంది. చాలా మంది కూడా అంటే వైసీపీ పార్టీకి చెందిన నాయకులు అయితే అరెస్ట్ అవుతారని చెప్పేసి చాలా వరకు మనం వార్తలలో అయితే వింటున్నాం. కొన్ని కొంతమంది అరెస్టులు కూడా జరుగుతున్నాయి. మరి ఇంకా తర్వాత పోసాని గారి తర్వాత ఇంకెవరైనా అరెస్ట్కి సిద్ధంగా ఉన్నారా, మరి అసలు ఏం జరుగుతుంది అనే అంశాన్ని మనకి వివరించడానికి అండ్ చాలా వరకు విషయాలు తెలుసుకోవడానికి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు high court advocate doctor Bala గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే పోసాని గారి అరెస్ట్, పోసాని గారు ముందే చెప్పారు, అంటే ఎలక్షన్స్ అయిపోయాక చెప్పారు, నేను రాజకీయాలకి అన్నిటికీ దూరంగా ఉంటాను, నాకు ఇంకా వేటితోని సంబంధం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అంతా ఇంకా అయిపోయింది అనుకున్నారు, ఇంకా ఎలాంటివి ఉండవు అనుకున్న తరుణంలో శివరాత్రి రోజు రాత్రి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్కి గల కారణాలు ఏంటి అంటే, కొంతమంది ఏంటంటే ఆయన బూతులు మాట్లాడడం, ఆయన కరెక్ట్గా పద్ధతిలో మాట్లాడాలి, అంత పెద్ద వ్యక్తి అని చెప్పేసి. ఇంకొంతమంది ఏమంటున్నారంటే, ఒక అతను తన మీద కంప్లైంట్ చేశారు, నంది అవార్డుల గురించి క్యాస్ట్ గురించి తప్పుగా మాట్లాడారు, తన మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఆ కంప్లైంట్ చేశారు, అందుకు అరెస్ట్ చేశారు. ఇందు ఫస్ట్ ఈ రెండిట్లలో ఏది వాస్తవం అంటారు సార్?
అసలు ముందుగా మనం ఆలోచించాల్సింది ఏంటి, ఎవరినో బూతులు తిట్టారు, ఇది చేశారు, అది చేశారు అన్నారు. అంటే అసలు ఏం కేసు, ఎందుకు అరెస్ట్ చేశారు అనేది పక్కకి వెళ్ళిపోయి ఆయన బూతులు మాట్లాడేవి ఇది ఈరోజు బయటకు తీసుకొస్తున్నారు. ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నారు? You are running behind keys or you are running behind doors. ఏం చేస్తున్నారు? ఆ రోజు మీకు ఈ వీడియోలు గీడియోలు అన్నీ గుర్తురాలేదా? ఇప్పుడు మీకు మెలకు వచ్చిందా? అసలు కంప్లైంట్ ఏంటి? అసలు ఆ కంప్లైంట్కి పెడుతున్న వీడియోలకు కానీ పెడుతున్న డిబేట్లకు కానీ ఏమన్నా సంబంధం ఉందా?
రైట్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నా క్వశ్చన్ కూడా అదే. అదేంటంటే
ఏమైనా సంబంధం ఉందా? ఏమి సంబంధం లేదు. అసలు కంప్లైంట్ ఏంటి? ఈ కంప్లైంట్ మిగతా కేసులు ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, డిఫరెంట్ స్టోరీ. మరి దాని మీద మీరు యాక్షన్ తీసుకోకుండా పడుకొని నిద్రపోతున్నారు కదా. You're sleeping on bed, you're not acted, but these police was acted. దాని గురించి మనం మాట్లాడుకోవాలి, రైట్? కంప్లైంట్ ఇరవై నాలుగో తేదీ ఒక వ్యక్తి, ఆయన వ్యవసాయం చేసుకున్న వ్యక్తి అంట. ఆయన పాపం సోషల్ మీడియా ఫస్ట్ టైం అప్పుడే సోషల్ మీడియా చూస్తుంటే పోసాని గారికి సంబంధించినవి మాత్రమే, ఆ నంది అవార్డుకి సంబంధించినవి మాత్రమే వీడియో కనిపించాయంట ఆయనకి. పాపం ఆయన సినీ అభిమాని అంట. ఆయన మనోభావాలు దెబ్బతిని అవి కులాల మతాలకి మధ్యలో ఘర్షణ పెట్టే విధంగా వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసి అని చాలా చింతించిపోయాడంట. పోయి ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ రాసి ఇచ్చేసాడంట.
ఇదంతా ఎప్పుడు జరిగింది సార్?
ఇరవై నాలుగో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు,
సరే, ఆ వీడియో ఎప్పుడు సార్?
అది ఎప్పుడో రెండు వేల పదహైదుది. అంటే ఇన్ని రోజులు అదే ఈయనకి ఇన్ని రోజులు ఆ వీడియో ఎక్కడ కనిపించలేదంట.
ఎన్ని సంవత్సరాలు?
ఫస్ట్ టైం అప్పుడే మొబైల్ కొనుక్కున్నాడు పాపం, అప్పుడే మొత్తం వాట్సాప్ గిట్సాప్ మొత్తం ఇన్స్టాల్ చేసుకున్నాడు, అప్పుడే అలా ఓపెన్ చేశాడు, ఇలా కనిపించాను అనమాట. అది ఎలా కనిపించా మనకు తెలియదు. మరి ప్రిలిమినరీ ఎంక్వైరీ కనీసం పోలీసు వాళ్ళైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు బాబు నువ్వు ఎలా చూసావు, ఏంటి, ఇప్పుడే నీకు ఎలా తెలిసింది, ఇదివరకు ఎందుకు తెలియదు, కొన్ని క్వశ్చన్స్ అన్ని వేసి కంప్లైంట్ తీసుకొని ఉంటే బాగుండేది. అలా కంప్లైంట్ ఇవ్వడం ఆలస్యం, ఇలా ఎఫ్ఐఆర్ కట్టడం ఆలస్యం, అలా పోలీసు వాళ్ళు బయలుదేరడం ఆలస్యం, ఇరవై ఆరో తేదీ ఇలా అరెస్ట్ చేయడం ఆలస్యం, అలా రిమాండ్కి పంపించడం ఆలస్యం, అన్ని చక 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 చేరిపోయాయి. అసలు ఎందుకు చేశారు ఏంటి ఇవన్నీ మనం చూసుకుంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము ఒక పొలిటికల్ వెండేటా మీద ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కోసం చేస్తున్న చర్య తప్పనించి ఇంకోటి అయితే కాదు. ఎందుకంటే ఆయన మీద ఇంకా పద్నాలుగు కేసులు ఏవో ఉన్నాయి, మరి దాని మీద యాక్షన్ తీసుకుంటే అది తీసుకోండాలి. ఎందుకు తీసుకోలేదంటే ఫ్రెష్ కంప్లైంట్, అది ఎప్పుడుదో కదా పబ్లిక్లో డ్రాబ్యాక్ వస్తుంది కదా. ఇప్పుడు పాత కంప్లైంట్ మీద ఈ రోజు మీరు యాక్ట్ అవ్వడం ఏంది, ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తారు ప్రజలు ప్రశ్నిస్తారు కదా. దాన్ని డైవర్ట్ చేయడం కోసమే కొత్త కంప్లైంట్ ఇచ్చారు, కొత్త కంటెంట్తో, ఎవరికి అర్థం కాని కంటెంట్. ఆయన నంది అవార్డు, ఆయనకి ఇచ్చిన నంది అవార్డుల గురించి ఆయన సేమ్ కమ్యూనిటీకి చెందాడు, అదే కమ్యూనిటీకి చెందిన అతను.
రైట్ కా
ఆయన కమ్యూనిటీలో తప్పులు జరుగుతున్నప్పుడు ఆయన ఆయన హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఉంటుంది, క్రిటిసైజ్ చేసే రైట్ ఉంటుంది, చెప్పే రైట్ ఆయనకు ఉంటుంది. ఆయన same community person, out of the community కాదు ఆయన, సేమ్ కమ్యూనిటీ పర్సన్. ఆయన కమ్యూనిటీ గురించి ఆయన మాట్లాడుకోక పక్కన వాళ్ళు మాట్లాడతారా?
రైట్. నాకు ఇంకో డౌట్ కూడా
వెయిట్, ఆయన మాట్లాడారు కదా, ఈ వ్యక్తి కంట కమ్యూనిటీ గురించి చిచ్చు పెట్టే విధంగా ఉందని చెప్పేసి అని ఆయన ఫీల్ అయ్యాడంట. ఏ కమ్యూనిటీ కొట్టుకున్నాయా అవార్డులో? కొట్టుకున్నాయా ఈ ఇన్ని సంవత్సరాల్లో?
లేదు.
లేదు. ఎన్నేళ్ళు అయిపోతుంది? పదేళ్ళు. పదేళ్లలో ఏ ఒక్కరోజు కొట్టుకోలేని ఆ అంశమైన వీడియో ఈ రోజు పోలీసు వాళ్ళకి ఏ విధంగా అది కంప్లైంట్ అయింది, అతనికి ఎట్లా కంప్లైంట్ ఇవ్వాలని అనిపించింది అంటే దీని వెనకాల ఎవరో తెర వెనకాల ఉండి నడిపిస్తున్న గేమ్ క్లియర్గా అర్థమైపోతుంది. వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, ఎత్తుకురావడం, తీసుకురావడం, చేయడం ఇవన్నీ మనం చూసాం. రిమాండ్ కూడా వెళ్ళిపోవడం ఆలస్యం. అసలు ఆ కంటెంట్ ఏంటి? ఆయన నంది అవార్డులలో డిస్కషన్ చేసుకునే దాని గురించి ఈరోజు కంప్లైంట్ అయ్యి రిమాండ్ అయితే టీవీ ఛానళ్ళలో, డిబేట్స్లలో, డిస్కషన్స్లో ఏమొస్తుంది? ట్రోలింగ్స్లలో ఎక్కడ లేని అనవసరమైన వీడియోస్లన్నీ తీసుకొచ్చి అనవసరమైనవన్నీ చూపించి ఈరోజు వాటి గురించి ఈయన తీసుకెళ్ళాడు, ఇలా చేయొచ్చా అలా చేయొచ్చా అంటే ఒక వ్యక్తి యాక్ట్ అండ్ రియాక్ట్ అనేది రెండు ఉంటాయి.
రైట్. అవును.
ఇప్పుడు పోసాని గారు అలా మాట్లాడారు అని అంటున్నారు, ఎస్ మనం కూడా ఖండించాలి, అలా మాట్లాడకూడదు, ఫైన్. ఆయన అలా ఎందుకు మాట్లాడారు is question.
Exactly.
ఆయనకేం పని లేదా? ఆయనకేం షూటింగ్లు ఇంకోటి ఇంకోటి పని లేదా? ఇదే పని ఆయనకు మీడియాలో కూర్చొని, లేకపోతే కెమెరా ముందు పెట్టుకొని, లేకపోతే మీడియా ఛానల్స్ అందరినీ పిలిచి రండి బాబు రండి నేను తిట్టడానికి రెడీగా ఉన్నా నేను తిడతాను చెప్పండి, ఆయనకేం పని లేదా?
అంటే ఆయన ఆయనకి ఎందుకు ఈ మాటలు మాట్లాడాలంటే ఆయనకి ఇంత అమౌంట్ ఇచ్చారు, అందుకే ఆయన ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడాల్సి వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
ఆయనకి సంపాదించలేనిది, అంటే జీవితకాలంలో ఆయన సంపాదించలేనంత అమౌంట్ ఆయనకి ఇచ్చారు కాబట్టి ఆయన అట్లా మాట
ఎన్ని వెయ్యి కోట్ల, రెండు వేల కోట్ల, మూడు వేల కోట్ల, లక్ష కోట్ల?
డబ్బులు ఇస్తే ఎవడన్నా మాట్లాడతారా? ఇప్పుడు మీకు డబ్బులు ఇస్తాం, మీరు మాట్లాడతారా?
అస్సలు
then మీరే మాట్లాడినప్పుడు వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? ఆయన సినిమా ఆయన సినిమా యాక్టర్.
బయట అదే వస్తుంది కదా ప్రచారం.
ఈ ఇది పొలిటి ఈ పొలిటి ఈ పొలిటికల్ పార్టీలలో ఇప్పుడున్న కొంతమంది మీడియా గ్రూప్స్ చేసే యొక్క బ్యాడ్ ప్రొపగండా అది. ఆయన దానికంటే గతంలో ఆయనకి ఆయన ఎవరు తిట్టారు ఫస్ట్? ఆయన ఫస్ట్ పోక్ చేసింది ఎవరు? ఆయన ఫ్యామిలీ జోలికి, ఆయన మిస్సెస్ జోలికి, ఆయన ఫ్యామిలీకి సంబంధించిన బ్యాడ్ కామెంట్స్ చేసి బ్యాడ్గా ప్రొపగండా చేస్తే then he reacted. అవునా? ఎగ్జాంపుల్స్ చెప్పాడు ఆయన, నన్ను మీరు ఇలా అన్నారు, నేను మిమ్మల్ని ఇలా అంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి అని అప్పుడు ఆయన చెప్పారు. అవునా? Then మరి మీ మీద ఎందుకు కేసు అవ్వాలా? మీరు ఫస్ట్ చేసిన దాని మీద ఎందుకు కేసు అవ్వాలా? మీరు ట్రోల్స్ చేసిన దాని మీద ఎందుకు కేసు అవ్వాలా? మీరు రియా మీరు యాక్ట్ చేసిన దాని మీద ఎందుకు కేసు అవ్వాలా? అంటే యాక్షన్కి రియాక్షన్ is mandate ఉంది కదా ఇక్కడ. ఈయన ప్రొవోక్ చేయడానికి రీజన్స్ ఏంటి అనే దాని మీద కూడా ఇంపార్టెంట్. దాన్ని రెస్గెస్టై అంటారు లాలో. దాని మూలం ఎక్కడ? ఫస్ట్ ఎవడు మొదలు పెట్టాడు, ఎందుకు మొదలు పెట్టాడు, దేనికోసం అంటే ఈయన డబ్బులు ఇచ్చాడని చెప్పేసి అని మీరు ఏదైతే అంటున్నారో వాళ్ళు ఎవరైతే కామెంట్లు చేస్తారో వాళ్ళకు డబ్బులు ఇచ్చి కామెంట్లు పెట్టించారా? డబ్బులు ఇచ్చి ట్రోలింగ్ చేస్తారా అప్పుడు ఈయన మీద? అంతే కదా, వాళ్ళకు డబ్బులు ఇచ్చి చేసిందే కదా ఇదంతా. అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి చేస్తున్నారు అంటే ఈయనకి ఇచ్చి ఉండాలి, ఈయనకి ఇవ్వాలి. ఈయన వాళ్ళు కాదు మేము డబ్బుల వల్ల చేయలేదు, మేము నార్మల్గా చేసాం, మేము ఫ్యాన్స్ మనోభావాలు దెబ్బతిని చేసామని అన్నారు అనుకోండి, ఈయన కూడా అంతే కదా, ఈయన ఫ్యామిలీ మీద పడితే ఈయన మనోభావాలు దెబ్బతినవా?
ఏంటంటే పోసాని కృష్ణమురళి గారు దాదాపు వంద కోట్లు తీసుకొని వంద కోట్ల ఆస్తులు తీసుకో సంపాదించుకున్నాడు.
అంటే ఈయన ఈయన ఈయనకి గతంలో ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళకు కూడా లక్ష కోట్ల రూపాయలు ఇచ్చారా? ఈయన ఈయనని ముందు పోక్ చేశారు కదా, వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చినట్టేనా? పేమెంట్ ఇచ్చినట్టేనా? డబ్బులు ఇచ్చి చేసినట్టేనా? ఒప్పుకుంటారా మీరు?
మరి నేనే అంటే ఇది ఒక వాదన.
That's what అన్నదంటే ఇప్పుడు ఇప్పుడు ఈయనకి ఇచ్చారని మీరు ఏ విధంగా అంటున్నారో, ఈయనని ఇలా మాట్లాడడానికి ప్రేరేపించిన వాళ్ళు డబ్బులు తీసుకుని అన్నారు కదా, మీరు డబ్బులు తీసుకుని అన్నా లేదా? పోనీ అనలేదంటే మరి ఈయన ఎందుకు తీసుకుంటాడు? మీరు అనబట్టి ఈయన అన్నాడు, మీరు అనకపోయి ఉంటే ఈయన అనేవాడా?
రైట్ రైట్ రైట్.
ఈయన టాపిక్ తీసేవాడా? కాదు. మిమ్మల్ని ఎవడన్నామన్నాడు?
అంటే ఒక్క వీడియో కాదు, చాలా వీడియో, అనేక వీడియోలు ఉన్నాయి.
అనేక వీడియోలు ఎందుకు వచ్చాయి? సబ్సీక్వెంట్ కదా అన్నీ. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఇప్పుడు నేనే ఉన్నానండి, మీరు ఎంతసేపు తిడుతుంటే నేను కామ్గా కూర్చుండాలా? ఏం తెలియకుండా బుద్ధులాగా మేము తిట్టుకోండి మేడం, తిట్టుకోండి మేడం, బాగుందిలేండి, బాగా వింటున్నాను నేను చెప్పాలా? నేను కోపం రాదా మనిషికి? తిండి తినరా ఎవరు? ఉప్పుకారం తినరా? రోషం పాశాలు రావా?
అంటే ఓన్లీ
ఇంట్లో ఏ ఇంట్లో వ్యక్తులని మనం మాట్లాడుకుంటే ఓకే, ఇంట్లో వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు ఎవరికైనా సైకలాజికల్గా టెంపర్మెంట్ పెరుగుతుంది. అది తెలియకపోతే సైకాలజీ నేర్చుకోమని చెప్పండి, తెలియకపోతే డాక్టర్లను వినండి, తెలియకపోతే డాక్టర్ల దగ్గర తెలుసుకోమని చెప్పండి.
అంటే ఒక్క ఒక్క
నర్వస్లో మనకు కొన్ని వోకల్స్ ఉంటాయి, థెరపీస్ అంటారు వాటిని. ఎందుకు సౌండ్ థెరపీ ఇలాంటివన్నీ ఎందుకు ఉంటాయి చెప్పండి? నేపాల్లో ఇస్తుంటారు సౌండ్ థెరపీ, తెలుసా మీకు?
రైట్ రైట్ అవును
ఎందుకు ఇస్తారు? సినిమాలో చాలా సినిమాలు ఉన్నాయి, మనిషికి ఏదన్నా ఇంబ్యాలెన్స్ అయిపోతే ఒక పీస్ఫుల్ ప్లేస్కి తీసుకెళ్తారు.
ప్లేస్ లైక్ మళ్ళీ అదంతా
ఎందుకు తీసుకెళ్తారు? ఆ సౌండ్ సెన్స్ని బేస్ చేసుకొని మన బాడీ యాక్ట్ అవుతుంది.
రైట్
దీన్నే ఆంథ్రపాలజీ, సైకాలజీ అని అంటారు. ఈ మాత్రం సెన్స్ లేని వ్యక్తులన్నింటినీ కూడా మనం క్రియేట్ చేసుకుంటూ కూర్చున్నాం ఈ సమాజంలో. ఇలాంటి వ్యక్తుల మధ్యలో మనం తిరుగుతున్నాం, వాళ్ళు మేధావులు ఈరోజు మన సమాజంలో. ఇలాంటి వ్యక్తులు మన దగ్గర ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేదా పొలిటీషియన్స్, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్, ఇలాంటి వ్యక్తుల మధ్యలో మనం ఉన్నాం. వాళ్ళ వెనకాల ఫాలోవర్స్ కొంతమంది, ఇట్లాంటి మనుషుల మధ్యలో మనం ఉన్నాం. సైకాలజీ, ఆంథ్రపాలజీ తెలుసుకోకుండా ఆ వ్యక్తికి నువ్వు అంటున్నప్పుడు అతని న్యూరోస్లో నుంచి మీకు సౌండ్ రియాక్షన్స్ అయినప్పుడు ఇమీడియట్లీ మైండ్కి ఎక్కినప్పుడు యాక్షన్ వస్తుంది కదా.
ఎంతవరకు ఎవరైనా కంట్రోల్ చేసుకోకుండా there is a limit.
అంటే మీరు సమర్థ మీరు సమర్థిస్తున్నారా ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు మాట్లాడింది కరెక్ట్ అని మీరు సమర్థిస్తున్నారు?
నేనేమంటున్నా ఇక్కడ, నువ్వు యాక్ట్ చేయకపోతే ఆయన రియాక్ట్ అయ్యేవాడు కాదు కదా. ఆయనను ఎందుకు ప్రొవోక్ చేశారు? It's a question. ఆయన అనడం తప్పు, నేను కాదనను. ఎవరు కూడా అబ్యూజ్ మాట్లాడకూడదు, కానీ అబ్యూజ్ ఆయన స్వతహాగా మాట్లాడితే తప్పు, నేను కాదనట్లా.
రైట్
ఆయన ఇంబ్యాలెన్స్ అయిపోతే ఎవడు కంట్రోల్ చేస్తాడు దాన్ని? నేను ఎవడు ఇంబ్యాలెన్స్ చేయమన్నాడు?
రైట్
ఒకరిని ప్రొవోక్ ఎవరు చేయమన్నారు? మీరు కదా ప్రొవోక్ చేశారు, మరి వాళ్ళ మీద ఎందుకు కేసు అవ్వాలా?
అంటే ఇదంతా కూడా స్టార్ట్ అయింది వైసీపీ హయాంలో. ఇంతకు ముందు ఇలాంటి మాటలు అస్సలు లేవు.
మీ ఎవరు ఎవరు చెప్పారు వైసీపీ హయాంలో? ఎవరు చెప్పారు? టూ థౌసండ్ ఫోర్టీన్లో వీడియోలు నేను చూపించమంటారా? టూ థౌసండ్ ఫోర్టీన్ కాదా, టూ థౌజండ్కి ఫోర్టీన్ టూ థౌజండ్కి ఫోర్టీన్ బిఫోర్ నేను అదే అంటున్నా.
ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ బూతు బూతుల కల్చర్ని తీసుకొచ్చి
నేను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఒక వ్యక్తి ఒక మాట మాట్లాడుతున్నారంటే అతని వ్యక్తికి తెలియదు అది. ప్రీవియస్ మన యాన్సిస్టర్స్ లేకపోతే మన మన ఎవరైతే ఎల్డర్స్ ఉంటారో వాళ్ళు బిహేవ్ చేసిన దాన్ని బట్టి చూసి మనం యాక్ట్ అవుతాం. ఇప్పుడు మీకు వంట వచ్చా?
వచ్చు చూసి అమ్మ వాళ్ళు
ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? మీ పేరెంట్స్, అవునా? ఇప్పుడు ఆ వంటలో మీరు తప్పు చేశారనుకోండి, మీరు ఏవేవైతే ఇంగ్రీడియంట్స్ చేస్తారో అవి ఎక్కడి నుంచి నేర్చుకుంటారు?
అమ్మ దగ్గర నుంచి.
మరి ఈ రోజు వీళ్ళు ఇది చేస్తున్నారంటే ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? ప్రీవియస్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటారు. దాన్ని పక్కన పెట్టేసి ఈ రోజు తప్పంటే ముందు దాని అది కూడా తప్పే, ఈ రోజు వీళ్ళు చేసింది కూడా తప్పే, రేపు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించాలి మనము. అది పక్కన పెట్టేసి ఇక్కడి నుంచి అయింది, మీరు చేయండి పోనీ. గతంలో తప్పు చేశారా? మరి మీరేం చేస్తున్నారు? మీరు కూడా అదే చేస్తున్నారా? మరి మీరు ఎందుకు ప్రివెంట్ చేయట్లా? ఈరోజు అరెస్టు చేస్తే ప్రివెన్షన్ కాదు, ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేస్తే అయిపోయింది కదా.
అంటే ఇప్పుడు అలానే మళ్ళీ ఇంకొకరు తయారవుతారు కదా, మా మీద శిక్ష
That's what నువ్వు యాక్షన్ తీసు. ఎలా అండి నాకు అర్థం కావట్లేదు. అరెస్ట్ చేస్తే అయిపోయినట్టేనా?
శిక్షలు పడతాయి కాబట్టి జైల్లో ఉంటారు కాబట్టి.
అసలు వాటికి ఆ కేసులకి శిక్షలు పడవు, మీకు అర్థం కావట్లేదు. అదే ఇక్కడ చెప్తున్నా, నేను చెప్తాను నేను చెప్తాను ఎందుకనేసి.
రైట్, ఎగ్జాక్ట్లీ.
ఇద్దరు వ్యక్తులు రోడ్డు మీద కొట్టుకున్నారండి, కేసులు అయ్యాయి, ఇద్దరి మీద కేసులు అయ్యాయి, జైలుకి వెళ్ళారు, బయటకు వచ్చారు, ట్రయల్ నడుస్తుంది.
అవును సార్.
End of the day trial అయిపోయినప్పుడు జడ్జి కూడా ఒక మాట అడుగుతారు, ఏమైనా మీరు ఏమైనా ఇద్దరు కాంప్రమైజ్ అవుతారా లేకపోతే ఏంటని అడుగుతారు. వాళ్ళిద్దరు వాళ్ళు మాట్లాడుకుని లేదు మేము కాంప్రమైజ్ అయిపోతాం, విత్డ్రాల్ చేసుకుంటాం, మాకు మేము సారీ చెప్పుకుంటాం అని అనుకోండి, there is matter. వాళ్ళిద్దరు విత్డ్రా చేసుకుంటే ఇంకేముంది కోర్టులో అక్కడ కేసు.
అంటే ఇప్పుడు ఇది
ఇప్పుడు ఇది కూడా అంతే, విక్టిమ్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నేను మిమ్మల్ని తిట్టాను అనుకోండి, మీరు నేను కాంప్రమైజ్ అయిన తర్వాత కేసు ఏముంటది? సో ఇవన్నీ సారీ చెప్పుకునే కేసెస్ ఇవన్నీ. పొరపాటున మీకు ఇన్ కేస్ బ్యాలెన్స్ అయ్యి మిమ్మల్ని ఏదన్నా అంటే రెమెడీ ఏంటి దానికి? సే సారీ, వాళ్ళ ఈగోస్ని సాటిస్ఫై చేయడం ఫస్ట్.
ఇప్పుడు మరి పోసాని గారు ఎవరు ఎవరికి సారీ చెప్పాలి?
దాన్ని That's what ఏంటంటే కేసులు పెట్టింది ఎవరో వ్యక్తి, ఆయన మనోభావాలు. ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి మీకు, రోడ్డు మీద ఒక లారీ పోతుందండి, ఆ లారీ ఎలా పడితే అలా పోతుంది, నాకు నచ్చలేదు, నా మనోభావాలు దెబ్బతింది, ఆ లారీ మీద కేసు కట్టండి, వాళ్ళ డ్రైవర్ మీద కేసు కట్టండి, ఏమైనా పాసిబిలిటీ ఉందా? ఇప్పుడు పొలిటీషియన్స్లోనో లేకపోతే ఇంకోరు ఇంకోరు వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు మధ్యలో మనం వాళ్ళ ఫాలోవర్స్ అనేమో లేకపోతే ఇంకోరు అని చెప్పేసి పోయి కేసులు పెడుతున్నాం. నీ మనోభావాలు దెబ్బతిన్నాయంటే నీ ఇంబ్యాలెన్స్కి వాళ్ళు ఎలా రెస్పాన్సిబుల్ అవుతారు?
సో ఇప్పుడు మీరు అనే దాన్ని బట్టి, అంటే నేను ఇప్పుడు మీరు మాట్లాడింది విన్న దాన్ని బట్టి నాకేం అర్థమవుతుందంటే, చాలా వరకు అందరు బయట ఏం మాట్లాడుతున్నారంటే ఇవన్నీ కూడా కక్షపూరితమైన అరెస్టులు జరుగుతున్నాయి ఇప్పుడు ఇది మీరు మాట్లాడేది కూడా అట్లనే ఉంది.
అబ్సల్యూట్లీ Hundred percent correct.
దీని వెనకాల ఎవరో ఉండి
అవును, కక్ష సి ఒకటండి, దీని వెనకాల ఎవరో ఉండి చేసేదే తప్పనిచ్చి అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే సి I tell you, ఇప్పుడు సరే మీరు అన్నదే ఒప్పుకుందామండి, కాదు చట్టపరంగా వాళ్ళు చేసుకుని పోతున్నారు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనుకుందాం. ప్రజలకి లాజిక్ క్వశ్చన్ నేను ఒకటేస్తా, ఈయన మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి కదా, సేమ్ వీడియోలకు సంబంధించింది. పోలీస్ వాళ్ళు ఆ వీడియోలని వాళ్ళ మీద కేసులు పడ్డాయని చెప్పి వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఎఫ్ఐఆర్లు ఉన్నాయి కదా, ఈయన మీద పద్నాలుగు కేసులు ఉన్నాయని చెప్పేసి అని ఆ రోజు మీరు ఇన్వెస్టిగేషన్ చేసి ఇమీడియట్లీ ఆ వీడియోలు మొత్తం అంతా ప్రైవేట్లో పెట్టేసి డిలీట్ చేసేసి మీరు ఎవిడెన్స్ తీసుకొని ఉంటే, ఆ వీడియోని మీరు పబ్లిక్లోకి వదలకోకుండా ఉంటే ఈ రోజు ఈ ఫాల్స్ కేసు అయ్యేదా? అయ్యేదా ఈ రోజు ఈ ఫాల్స్ కేసు? రెండు వేల పద్దెనిమిదిలోనో సారీ రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో ఇరవై రెండు ఇరవై మూడు మధ్యలో ఈయన దగ్గర అన్ని కేసులు అయ్యాయి కదా. మరి ఇన్ని రోజులు ఏం చేస్తున్నారండి మీరు?
ఇప్పుడు ఆయన మీద బిఎన్ఎస్
మీరేం మీరేం నేను అనేది పాత వీడియోనే, అదే వీడియోనే, అదే వీడియోకి సంబంధించిన కేసులు అయ్యి ఉన్నాయి. మీరు ఆ వీడియోలు ఎందుకు ప్రైవేట్లోకి పంపించలేదు? ఇన్వెస్టిగేషన్ డ్యూటీ కదా అది, ఎందుకు చేయలే? మీరు చేసినట్టు ఈరోజు ఈ ఫాల్స్ కేసు అయ్యేదా?
అంటే పోలీసులతో కూడా తప్పు ఉందంటారా?
మరి తప్పే కదా. నేను అదే అంటున్నా. ఇప్పుడు మీరు ఒక కంప్లైంట్ ఇచ్చారండి ఒక వీడియో మీద, ఇచ్చినప్పుడు మీ డ్యూటీ ఏంటి పోలీస్ ఆఫీసర్గా? ఇమీడియట్గా తీసేయాలి, దాన్ని సస్పెండ్లో పెట్టాలి, ప్రైవేట్లో పెట్టాలి, ఎవిడెన్స్ తీసుకోవాలి.
తీసేయాలి అది. అవును,
మీరు మీరు అది చేయకపోవడం వల్ల అది ట్రోల్ అయ్యి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చింది
పది సంవత్సరాలు అంతే కదా.
కదా. పది సంవత్సరాలు పక్కన పెట్టండి, రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్పుడు ఆయన మీద ఎఫ్ఐఆర్లు అయ్యాయి, రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులోనో. మీరు ఆ రోజు చేసింటే ఈ రోజు ఫాల్స్ ఎఫ్ఐఆర్ అయ్యేది కాదు కదా.
రైట్
పోనీ ఎఫ్ఐఆర్ కట్టేటప్పుడైనా మీరు సేమ్ వీడియోనో లేకపోతే సేమ్ ట్విట్టా లేకపోతే సేమ్ అంశానికి సంబంధించిన పోనీ వెరిఫై చేసుకున్నారా? చేసుకోవాలా? మరి మీ తప్పుల వల్ల ఈ రోజు ఆయన అనుభవించాలా?
రైట్. ఇంకో ఇంకో అలిగేషన్స్ కూడా ఉన్నాయి పోలీసుల మీద. ఏంటంటే వాళ్ళు వెళ్ళింది శివరాత్రి రోజు, అంటే ట్వంటీ ఫిఫ్త్, కానీ అక్కడ ఏదైతే నోటీస్లో ఉందో డేట్ అన్నీ తప్పే ఉంది.
అవును, ట్వంటీ సెవెన్. అవును అవును, వాళ్ళు ఈవెన్ రిమాండ్ రిపోర్ట్లో కూడా అదే రాశారు, మేము తప్పుగా రాసాము డేటు, తప్పుగా ఇచ్చామని చెప్పేసి రిమాండ్ రిపోర్ట్లు.
నాకు ఒక డౌట్ ఉంది సార్, ఎందుకు అది అదే అట్లా తప్పు చేయాల్సిన అవసరం ఏముంది?
వాళ్ళ దాన్ని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు పోసాని గారు యాక్షన్ తీసుకోవాలి. మీరు చేసిన that's what నేను అదంటున్నా.
ఇప్పుడు నెక్స్ట్ డేనే కదా, ఆ నెక్స్ట్ డే వెళ్ళి తీసి చేసుకోవడానికి అంత అర్ధరాత్రి వెళ్ళి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది?
ఎగ్జాక్ట్లీ, మీరు మంచి పాయింట్ అడిగారు. అంటే ఇంత అర్ధరాత్రుల్లో వెళ్ళి చేస్తున్నారంటే ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తేనే కదా వెళ్తారు
అంటే పోలీసుల మీద ప్రెషర్ ఉంది.
ఖచ్చితంగా, నో డౌట్. అందులో పోలీసుల ప్రెజర్ లేకుంటే ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇస్తారండి, ఎలామని చెప్పండి మీ కంప్లైంట్ మీద సయ్యమని ఎలామని చెప్పండి.
మరి pawan kalyan గారు అడిగారు కదా,
అంతవరకు వద్దండి. తిరుపతిలో కిరణ్ రాయలకి సంబంధించిన కేసులో ఒక విక్టిమ్ ఆడ మనిషి, ఒంటరి మనిషి, ఈ రోజు వరకు కూడా బాధపడుతుంది, ఇప్పటి వరకు కూడా ఆమె మీద లేనిపోని ప్రెషర్స్ వస్తున్నాయి, కంప్లైంట్లు ఇచ్చిన రోజులు అవుతుంటే ఈ రోజు వరకు పోలీసు వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
అవును,
ఆ వ్యక్తి అంత ఫ్రీగా తిరుగుతున్నారు ఏ?
అంటే వాళ్ళ మీద కూడా ప్రెషర్ ఉంది కాబట్టి చూసి చూడనట్టు వదిలేయండి అని అన్నారా?
That's అబ్సల్యూట్లీ అంతే కదా.
మరి వీళ్ళ వీళ్ళ మీద డైరెక్ట్గా తీసుకోవచ్చు, యాక్చువల్గా సుమోటోగా తీసుకొని వీళ్ళ మీద కేసులు పెట్టవచ్చు. ఎందుకు తీసుకోవట్లేదు? ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు ఒక ప్రేక్షకులు ఒక ఆడియన్ లాగా ఎందుకు చూస్తున్నారు పోలీసులు?
అది మీరు పోలీస్ వాళ్ళని క్వశ్చన్ అయ్యారు, ఎలా చూసి నేనైతే చెప్పలేను ఆ విషయాన్ని, ఎందుకంటే అది వా
అంటే ఇంత ఇంత జరుగుతుంది కదా. ఇప్పుడు మనం చూసుకుంటే శాటిలైట్ టీవీలో కూడా, not only YouTube, అంటే
ఇక్కడ ఒకటి వీడియో ప్రమోషన్ చేసే మరి ఈ ఛానల్స్ వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదా? మరి వాళ్ళు కదా ప్రమోట్ చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేయలేదు, వాళ్ళ మీద ఎందుకు కేసు అవ్వలేదు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీనే కదా.
Right or wrong?
Right.
మరి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అయినప్పుడు మీకు కూడా మీడియా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా, ఏ కంటెంట్ వేయాలి ఏ కంటెంట్ వేయకూడదు అని చెప్పి మీకు కూడా కొన్ని కోడ్ ఎథిక్స్ ఉన్నాయి కదా, మరి మీరు ఎందుకు ప్రమోట్ చేశారు? మరి ప్రమోట్ చేసినప్పుడు మీరు కూడా అఫెండర్సే కదా, మీ మీద కూడా కేసులు అవ్వాలి కదా, ఎందుకు అవ్వాలా?
అవుతు అయిన వాటికి మేము చేస్తున్నాం కదా, ఏవైతే మాకు వద్దంటారో.
అయిన వాటి కదండి. ఇప్పుడు పోసాని మీద యాక్షన్ తీసుకున్నప్పుడు ఏ ఏ ఛానళ్ళలో ఉన్నాయో వాళ్ళ మీద ఎందుకు అవ్వలేదు అదే కేసు? ఆయన సేమ్ ఛానల్లో వీడియోని చూసా కదా, నువ్వు కనిపిస్తుంది కదా, వీడియో చూపించుంటాడు కదా, అక్కడ లోగోనో ఓనర్ ఎవరో తెలిసి ఉంటుంది కదా, ఈయన పేరు పెట్టినప్పుడు వాళ్ళ పేరు ఎందుకు పెట్టలేదు?
అవును, ఛానల్ పేరు వస్తుంది.
సేమ్ డే కదా జరిగింది అది, మరి పేరు పెట్టలేదంటే అర్థం ఏంటి?
అసలు ముందు ఆ వీడియో చూసినట్టు ఆ వీడియో అక్కడ ఉందా లేదా అనేది కూడా పోలీసులు చూడాలి కదా. అసలు ఏ ఏది ఏది లేనప్పుడు ఇది ఒక ఫాల్స్ కేసు అని అంటే మీరు మాట్లాడుతుంటే అర్థమవుతుంది.
That's what అండి. నేను
అండ్ ఇంకొకటి ఏంటంటే పొన్నవోలు గారు కూడా మాట్లాడడం జరిగింది. మరి ఏం జరగబోతుంది నెక్స్ట్, ఎట్లాంటి స్టెప్స్ ఉండబోతున్నాయి ఈ కేసులో?
ఏముంటుంది, ఆయన బెయిల్ తీసుకుంటాడు, బయటకు వస్తాడు, తర్వాత ఆయనకి ఛార్జ్షీట్ ఫైల్ చేస్తే ఆయన కోర్టులో ట్రయల్ ఫేస్ చేస్తాడు, తర్వాత కోర్టు డిసైడ్ చేస్తుంది, అంతే.
ఇంకొంతమంది పేర్లు కూడా చెప్తున్నారు. మరి ఇంకో
సి నేను నేను ఇంకో విషయం చెప్తాను చూడండి, అది ఈ మధ్యలో నేను కూడా విన్నాను, ఆయన ఏదో కన్ఫెషన్ ఇచ్చాడు, ఆయన ఏవేవో చెప్పాడు, ఇవన్నీ రూమర్స్. ఆయన ఏం మాట్లాడలేదు, ఏం చెప్పలేదు, ఉన్న వీడియో చూపించారు, ఆయనకు రిమాండ్ రిపోర్ట్ రాసి పంపించారు, అంతేగాని
రైట్ అండ్ రైట్ ఇప్పుడు ఉన్న వీడియో చూపెడితే ఇలా మాట్లాడారు ఇలా మాట్లాడారు అని కొన్ని వీడియోస్ చూపెడితే అయితే తను అన్నాడంటే thank you రాజా చూపించినందుకు అని చెప్పేసి తను కొంచెం ఎటకారంగా మాట్లాడారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ఆ వార్త మాత్రం వైరల్ అవుతుంది.
that's all అబ్సల్యూట్లీ రాంగ్ అండి. ఒకటి ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాలేదు, అక్కడ లాయర్లనే లోపలికి పంపించలేదు, లాయర్లనే లోపలికి పంపించినప్పుడు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? లాయర్లనే లోపలికి పంపించలేదు, మనందరం మీడియాలో చూసాం కదా, ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చింది
సో ఇదంతా కూడా కావాలని చేస్తున్నదే బురద జల్లే ప్రయత్నాలే అంటారా?
అంటే వీళ్ళే కాదండి, నాకు అర్థం కాలేదు, వీళ్ళు ఏమైనా గాడ్సా, పైనుంచి విజువలేషన్స్ ఏమైనా తీసుకున్నారా? ఓ అంటే ముందే అక్కడ ఏమేమి జరుగుతుందని చెప్పేసి అని వీళ్ళ మొత్తం అంతా రికార్డింగ్ వచ్చిందా ఏంటి? పోలీస్ వాళ్ళు లాయర్లనే పంపిలా, మరి మీడియా వాళ్ళకి ఎలా వచ్చింది? సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒకటి, మీరు ఎవరికి తెలియకుండా అక్కడ కెమెరాస్ పెట్టి ఉండాలి, అది క్రైమ్, స్పైస్ చేయడము అక్కడ.
రైట్,
లేదు అంటే పోలీస్ వాళ్ళు లీక్ చేసి ఉండాలి. పోలీస్ వాళ్ళు లీక్ చేశారంటే ఏ పోలీస్ వాళ్ళు లీక్ చేశారు?
లీక్ చేస్తే కూడా తప్పేగా.
మరి తప్పే కదా. మీరు అలాంటప్పుడు పోలీస్ వాళ్ళు ఇప్పుడు వీళ్ళు చేసిన దాన్ని బట్టి పోలీస్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చుగా ఇలా అయితే. అంటే మీకు ఇక్కడ చూడండి, టీఆర్పీ రేటింగ్స్ల గురించి కొన్ని కొన్ని చేసే తప్పులు ఎక్కడెక్కడికి దారితీస్తున్నాయి. ఈరోజు ఏం మీ వ్యూవర్స్ గురించి ఆలోచిస్తున్నాం, బట్ ఎంత డిస్ట్రక్టివ్ సొసైటీని మనం క్రియేట్ చేస్తున్నాం అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. యాజ్ అ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ సిటిజన్స్గా ఫోర్త్ ఎస్టేట్, ఈరోజు fourth estate failure in the country.
Right,
మనం అనుకుంటున్నాం ఫోర్త్ ఎస్టేట్ టాప్లో ఉందనుకోండి, no, we are failure, failure society మంది ఈరోజు.
no exact
As on today we talks about the religious, we talks about the culture, we talks about the caste, we talks about the creed, we talks about the locations, regions, but as a human we are failure. మనం ఏం మాట్లాడుకుంటాం? పీస్ అండ్ ట్రింక్వాలిటీ సొసైటీలో అంటాం, ఉందా? మనం ఏం మాట్లాడతాము? డబ్బులు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాము, ఎందుకోసం అంటే హ్యాపీగా బతకడం కోసం అంటున్నాం. పొద్దున్నే లేచి మీరు ఒక ప్రాక్టీస్ చేయండి, బయటికి వెళ్తే ఒక్క చిరునవ్వుతో ఒక పర్సన్ చూడండి, మీకు కనిపిస్తున్నాడా మీకు?
no
Then ఇంకెందుకండి సొసైటీ అలాంటప్పుడు? ఎందుకు మనం మాట్లాడుకోవడము, ఎందుకు మనం సంపాదించడం, ఎందుకు మనం చెప్పుకోవడము? మాట వరుసకు తప్ప రియాలిటీలో ఉందా? No.
And one more question, and ఈ క్వశ్చన్తో నేను ఎండ్ చేస్తా.
యా,
లైక్ ఏంటంటే ఈ ఇప్పుడు ఈ అరెస్టుల వల్ల ఇప్పుడు ఏవైతే ఈ అరెస్టులు జరుగుతున్నాయో ఇవన్నీ మళ్ళీ రేపటికి నెక్స్ట్కి ఆజ్యం పోయడానికే తప్ప ఇందులో ఈ అరెస్టుల వల్ల ప్రజలకి ఎట్లాంటి ఉపయోగాలు లేదు అని అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
ఉపయోగాలు లేవు. అబ్సల్యూట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి, కరెక్టే.
ఇది కరెక్ట్ అంటారా?
ఎందుకంటే దీనివల్ల ప్రజలకు ఉపయోగాలు లేవు. నువ్వు అరెస్ట్ చేసుకోవాలనుకుంటే సైలెంట్గా నీ పని నువ్వు కానించుకొని పోతా ఉండు. ఇవి అరెస్ట్ చేసుకునే కేసులు కాదు, పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి, వాటిలో కానిచ్చండి. ఈ చిల్లా చిచోరియా కేసుల్లో సోషల్ మీడియాకి సంబంధించిన కేసులు అరెస్టులు చేసి ఏం చేస్తారు? దీనివల్ల డైవర్షన్ తప్పనిసి ఏమైనా ఉందా?
అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఒక ఛానల్లో చూసాను, అసలు ఇంతవరకు వెయిట్ చేయడమే తప్పు, ఇలాంటి వాళ్ళని అసలు ఫస్ట్ జైల్లో వేయాల్సింది, వీళ్ళు మిగతా చూసిన వాళ్ళు సైలెంట్ అయిపోతారు.
జైల్లో వేస్తే
ఇట్లా మాట్లాడు
ఇప్పుడు ఇప్పుడు ఎంతమందిని జైల్లో వేశారు, ఎంతమంది సరెండర్ అయ్యారు? లాజిక్ పబ్లిక్ అనుకుంటే ఇవి కూడా తీసుకుందాం. ఇప్పుడు ఎంతమందిని చూశారు, ఎంతమంది సరెండర్ అయ్యారు? సి, ఇది సరెండర్ అవ్వాలంటే జైల్లో వేస్తే కాదు సరెండర్ అవ్వేది. ఫస్ట్ సైకలాజికల్గా మనం మారాలంటే సొసైటీలో ఎలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలనేది ఇంపార్టెంట్. ఎన్విరాన్మెంట్ అంటే ఊరికే రాదు. ఆ ప్రదేశంలో ఉన్న క్లైమేట్ని బేస్ చేసుకొని, అక్కడున్న సొసైటీని బేస్ చేసుకొని, అక్కడున్న ఎన్విరాన్మెంట్ సెగ్మెంట్ని బే అన్ని మ్యాటర్స్, రైట్? అక్కడ హ్యూమిడిటీ కావచ్చు, వాటర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఎవ్రీథింగ్ is matters. వాటిని ముందు డెవలప్ చేయండి. అది పక్కన పెట్టేసి ఈరోజు ఎసెన్షియల్స్ని పక్కన పెట్టేసి మీరు ఒక మంచి రియాక్ట్ అవుతున్నారు, ఒక మంచి ఇప్పుడు మీకు నార్థన్ సైడ్ వెళ్తే కొన్ని కూల్ ప్లేసెస్లో జనాలు ఎందుకు కూల్గా ఉంటారు? ఇప్పుడు నేపాల్, నాగాలాండ్ ఇలాంటి వాళ్ళ టెంపర్మెంట్ కూడా అంతే హైలో ఉంటుంది.
because of the climate వాళ్ళు అక్కడ
ఎందుకు? ఫస్ట్ మనం హ్యూమన్ సైన్స్ నేర్చుకోవాలి. హ్యూమన్ సైన్స్ నేర్చుకోకుండా నేను తోపుని, నేను తురుముని, నేను ఎకనమిస్ట్ని, నేను లేకపోతే నేను సైఫాలజిస్ట్ని, లేకపోతే నేను సైకాలజిస్ట్ని, ఇలా రకరకాల మాట్లాడే ఉపయోగం ఏంటి?
మీ మీకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు కదా, మరి ఇప్పుడు మీకు బెదిరింపు కాల్స్ కానీ బెదిరి మరి హౌ మరి మీ అంటే లాయర్ అయ్యి ఉండే మీరు
వస్తున్నాయి. I don't care and see listen, ఇప్పుడు నాకు ప్రాక్టికాలిటీస్ తెలుసు కాబట్టి, ఎండ్ రిజల్ట్ ఏంటో తెలుసు కాబట్టి I don't bother first of all. ఎందుకు ఇప్పుడు సోషల్ మీడియాలో నా మీద కూడా ఎన్నో కామెంట్లు పెడుతుంటారు, ట్రోల్ చేస్తుంటారు. Simple logic it is. Internet button off చేస్తే అవన్నీ పోతాయి, ఆన్ చేస్తే అవి కనిపిస్తాయి. ఆఫ్ చేసే బటన్ దానికి నేనంత హైపర్ తెచ్చుకోవాల్సిన నెసెసిటీ నాకేంటి? అంటే ఒక బటన్ గురించి నా లైఫ్ని నేను డ్యామేజ్ చేసుకుంటానా, నా సైకలాజికల్ నేను డ్యామేజ్ చేసుకుంటానా?
So me mental peace
absolutely button on ఆఫ్లో ఉంది, అది నెట్ ఆఫ్ చేస్తే పోయే దాని గురించి సొసైటీలో మనం ప్రివెన్షన్ ఎప్పుడైనా ఆలోచించాలి. కౌషన్ అండ్ ప్రివెన్షన్ ఎందుకంటాం? ప్రివెన్షన్ బెటర్ దాన్ ఇది ఎందుకు?
ఇట్లాంటివన్నీ కాకుండా ఉండడానికి.
అబ్సల్యూట్. మీరు ప్రివెంట్ ఎందుకు చేసుకోలేకపోతున్నారు? ఇప్పుడు నీకు అది చెడు అనిపిస్తుంది, తీసేయి, అయిపోయింది అక్కడ. ప్రివెంట్ చేసుకోలేక, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేక ఇంబ్యాలెన్స్లో నువ్వు ఉండి ఈరోజు నువ్వు మాట్లాడితే ఎలా? కరెక్ట్ కాదు కదా. కౌషన్ ఉండాలిగా మనకు కూడా. ఇప్పుడు నేనేమంటున్నా, బటన్ ఆఫ్ చేస్తే పోయే టెక్స్ట్ ఇదంతా, అసలు ఇదంతా వర్చువల్, ఇది Cloud, it's a cloud, virtual, it is not a practical.
అంటే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు?
But నువ్వు ప్రాక్టికల్ని డిస్ట్రాయ్ చేస్తున్నావు.
It's all about our Indian culture. అసలు అమ్మాయిల గురించి, మహిళల గురించి తప్పుగా మాట్లాడేది మన కల్చర్ కాదు. మనం సనాతన ధర్మం గురిని పాటిస్తున్నాం కాబట్టి, ఆడవాళ్ళని దేవతల లెక్క పూజిస్తున్నాం కాబట్టి మనం అట్లనే చూడాలి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో ఇది ఇప్పుడు ఏం ఎట్లా అంటే మీరు మీరు చెప్పారు అసలు కేసు వచ్చేసి ఒకదాని గురించి అయితే ఇంకొక దాని గురించి మాట్లాడుతున్నారు.
అసలు ధర్మ ఒకటి ధర్మాలు లేకపోతే ఇంకోటి నేను పక్కన పడిన ఆయన తీసి అతను పక్కన పెట్టేసాం. హ్యూమన్కి హ్యూమన్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటే చాలు. దీనికి శాస్త్రాలు ధర్మాలు ఇంకోటో ఇంకోటో ఏం అక్కర్లా. గతంలో ఈ ధర్మాలు ఇవన్నీ లేనప్పుడు, భూమి మీద మనిషి ఉన్నప్పుడు, లాంగ్ లాంగ్ బ్యాక్ మనము అనిమల్స్ నుంచే మనం కూడా వచ్చాం.
రైట్,
ఓ నార్మల్ హ్యూమన్ బీయింగ్స్ ఉన్నప్పుడు అసలు మనకు లాంగ్వేజ్ లేదు తెలుసా మీకు?
అవును,
వరల్డ్లో ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటో తెలుసా?
Sign language right,
Dumb and deaf language, signing language. ఆ రోజు ఈ బూతులు లేవు, ఈ పదజాలాలు లేవు, ఏమీ లేవు కదా ఆ రోజు. ఓన్లీ సైనింగ్సే కదా అప్పుడు. ఎవరు క్రియేట్ చేసుకున్నారు ఇవన్నీ? మనం క్రియేట్ చేసుకున్నాం. దేనికి? మన కన్వీనియన్స్ గురించి. ఈరోజు మనకు మనమే కిల్ చేసుకుంటున్నాం. అసలు ఈరోజు నాకు తెలిసి వరల్డ్లో వార్స్ రావాల్సిన అక్కర్లా, ఎవరింట్లో వాళ్ళకి వార్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
Then ఇంకా వరల్డ్ వార్స్ ఎందుకు? ఇంకా ఇంట్లో వార్లే ఎక్కువైపోతే నీకు వరల్డ్ వార్ వరకు వెళ్ళాలన్నా సొసైటీ నీ కంట్రీలో నీకే చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి, ఇంకా వేరే వాళ్ళ కంట్రీ మీద వార్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసినంత ఇప్పుడున్న సొసైటీలో. నేను ఎందుకు విషయం చెప్తున్నానంటే రకరకాల చట్టాలు లేకపోతే రాజ్యాంగాలు లేకపోతే గీతలు లేకపోతే శాస్త్రాలు ఏవో మాట్లాడుకుంటున్నాం. ఇవన్నీ పక్కన పెట్టండి బాస్, ఇవన్నీ మనం రాసుకున్నామే కదా. ముందు ఒక హ్యూమన్కి హ్యూమన్గా రెస్పెక్ట్ ఇచ్చుకోండి. అది మేలా ఫీమేలా లేకపోతే ఇంకోటా ఇంకోటా డిఫరెంట్ స్టోరీ. ఆ రెస్పెక్ట్ ఇస్తే అన్నీ వచ్చేస్తాయి. ఆ రెస్పెక్ట్ లేనప్పుడు ఏమవుతుంది?
అది నాకు తెలిసి జరగదేమో సార్.
ఇంకా జరగదన్నప్పుడు ఏమి జరగవు. మీద జరగదు అంటే ఇంకా నువ్వు ఎన్ని రూల్స్ అయినా పెట్టుకో, ఎన్ని చట్టాలైనా తయారు చేసుకో, ఎన్ని లాస్ అయినా ఎనాక్ట్మెంట్స్ చేసుకో, లేకపోతే ఎన్ని కాన్స్టిట్యూషన్ అయినా మార్చుకో, రాజ్యాంగాన్ని పదిసార్లు తిరగదిప్పండి మీరు, మార్చి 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 లాని మార్చి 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 ఎన్ని చేసుకున్నా it won't be happen, it won't be set right.
అదే
I'm telling, అది జరగదు.
రైట్.
ఎందుకంటే హ్యూమన్ని హ్యూమన్ రెస్పెక్ట్ చేసుకోవడం జరగకపోతే నువ్వు ఎన్ని చేసినా it's all shit.
అంటే మీ ఒపీనియన్లో జరుగుతుంది అంటారా హ్యూమన్ హ్యూమన్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటే?
అబ్సల్యూట్ జరుగుతుందండి. ఎందుకు జరగదు? జరుగుతుంది.
మీరు
అది ఒకటే రోజు జరగదు. ప్రతి ఒక్కరు కూడా దాన్ని చిన్న పిల్లప్పటి నుంచి ప్రతి ఒక్కరికి మనం ట్రైనింగ్ చేసుకుంటూ వస్తే మన ఎన్విరాన్మెంట్ మనం కూడా అలా ట్రైన్ అయితే మనల్ని చూసి ఇంకా పది మంది ట్రైన్ అవుతారు, అలా స్ప్రెడ్ అవుతుంది. అది అలా స్ప్రెడ్ చేస్తే అవుతుంది. కానీ ఎంతసేపు ఉన్న యాంటీ నెగిటివ్, ఎంతసేపు ఉన్న డిస్ట్రక్టివ్, ఎంతసేపు ఉన్న మైలిషియస్ మైండ్స్తో ఉండి చేస్తే ఎక్కడ అవుతుంది?
సో ఇవన్నీ కూడా ఈ అరెస్ట్లు ఇవన్నీ కూడా ఇలాంటి మైండ్ సెట్తో అవుతూనే అవుతున్నాయి.
అంతే అంతే, అబ్సల్యూట్ అండి, అబ్సల్యూట్గా నో డౌట్. అందులో
దీనికి ఒక ఎండ్ కార్డ్ పడే అవకాశం లేదంటారా మరి?
ఎండ్ కార్డు పడే అవకాశాలు లేదా అంటే ప్రజెంట్ పవర్ ఉన్న వాళ్ళు కొన్ని రిస్ట్రైన్మెంట్స్ని పాటించండి.
మీరు పాటించారనుకోండి, ఇంకొక నాలుగు సంవత్సరాలకి ఇవన్నీ మర్చిపోతారు జనాలు, వీటి మీద ఎక్కువ ఉండదు. Then అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆ కల్చర్ నెక్స్ట్ వాడు తీసుకోవడానికి రాడు ముందుకు, అవునా? ఇంకోటి, మీడియా కూడా రిస్ట్రైన్మెంట్ పాటించాలి. మీరు డిబేట్లు పెట్టండి, సబ్జెక్టువల్ డిబేట్స్ పెట్టండి, సబ్జెక్టువల్గా మాట్లాడించండి, ఇన్ఫర్మేటివ్గా మాట్లాడించండి. అంతేగాని తిట్టే వ్యక్తుల్ని, అబ్యూజ్గా మాట్లాడే వ్యక్తుల్ని కూర్చొని నువ్వు ఎంటర్టైన్ చూస్తూ, యాంకర్ కూడా కూర్చొని ఎంటర్టైన్ చేస్తూ, యాంకర్ కూడా ఇష్టం వచ్చినట్టు ప్రొవోక్ చేస్తూ కూర్చుంటే ఎందుకు మారుతుంది? ఎక్కడి నుంచి మారుతుంది? ముందు స్టార్ట్ అయితే మీ దగ్గర నుంచి అయినప్పుడు మీరు కదా చేంజ్ చేయాల్సింది. ఇప్పుడు మనం ఉన్నామండి, ఇప్పుడు మన ఇద్దరం ఉన్నామండి, ఇప్పుడు ఎవరో ఒకరు స్టాప్ చేసి ఎక్కడో చోట స్టార్ట్ చేస్తేనే కదా అవుతుంది.
సో మార మారమంటే ఫస్ట్ మనం మారాలి. Right
అలా కాదనుకున్నప్పుడు it won't be, it may continue.
right right sir right sir thank you so much sir.